Big breaking news చూస్తున్నాము. Andhra Pradesh deputy C M power star Pawan Kalyan ఈరోజు తెలంగాణ కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం మనకు తెలిసిందే. గతంలో ఆంజనేయ స్వామి తనను కాపాడాడని, గతంలో హై ఎక్స్టెన్షన్ వైర్లు, కరెంటు వైర్లు తనకు తగిలినప్పుడు తను అసలు ఎలా బతికానో తనకే అర్థం కాలేదంటూ pawankalyan చెప్పుకొచ్చారు. ఇక్కడ స్వామి దయతో బతికాను కాబట్టి స్వామి అంటే నాకు దయ, స్వామి అంటే గౌరవం కూడా చాలా పెరిగిందని, అందుకే ఏది కార్యక్రమం చేసినా ఏం చేసినా ఖచ్చితంగా కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం pawankalyan చేస్తుంటారు. తాజాగా ఈరోజు కూడా పవన్ కళ్యాణ్కు ఊహించని ఒక పెను ప్రమాదం తప్పినట్లే కనబడుతుంది. అభిమానులకు అభివాదం చేస్తూ కారు ఎక్కిన డిప్యూటీ సీఎం కారు పైన కేబుల్స్ ముందే పసిగట్టి కారు పైనే పడుకున్నారు. దీంతో విద్యుత్ వైర్లు జస్ట్ మిస్ అవ్వడంతో పవన్కు పెను ప్రమాదం తప్పిందని pawankalyan ఫ్యాన్స్ అంటున్నారు. జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరలోనే ఈ ఘటన జరిగినట్టు సమాచారం. ఏదేమైనా ముందే చాలా జాగ్రత్తగా ఇవన్నీ చేశారు, లేదంటే మళ్ళీ ప్రమాదం పొంచి ఉండేది. ఏదేమైనప్పటికీ కూడా ఒక రాజకీయ నాయకుడు, ఒక వీవీఐపీ వస్తున్నప్పుడు ఆయా సర్ ఆయా పరిసరాల్లో ఏమున్నాయి, ఆయా పరిసరాల్లో వైర్లు, ఎక్స్టెన్షన్ వైర్లు కిందికి ఉన్నాయా మీదికి ఉన్నాయా, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేది ఒక్కసారి అక్కడున్న రాజ్యాంగ క్రీడా రాజకీయ నాయకులు, పెద్దలు, వీఐపీలను గమనించాల్సిన అవసరం ఉంది. అది Andhra Pradesh deputy C M power star Pawan Kalyan అయినా ఎవరైనా సరే, ఒక రాష్ట్రానికి సంబంధించిన వీవీఐపీలు ముఖ్యులు they they దర్శనానికి వచ్చినా ఇంకో దానికి వచ్చినా జాగ్రత్తగా వాళ్ళు తిరిగి వాళ్ళ ప్రయాణానికి ఎలాంటి ఆటంకం జరగకుండా పోతేనే బాగుంటుంది. ఈరోజు pawankalyan అభిమానులను అభివాదం చేస్తూ కారు ఎక్కారు. కానీ అనుకోకుండా తాను ముందే గమనించాడు, అక్కడ వైర్లు కిందికి ఉన్నాయి, అవి తగిలితే ఇబ్బంది అవుతుందని అక్కడే కారు మీదే నిటారుగా అలాగే స్ట్రైట్గా పడుకొని pawankalyan కొద్ది కొన్ని సెకండ్ల పాటు అలా ఉండడం ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్కు మరో పెను ప్రమాదం అయితే ఇక్కడ తప్పిందనే అనుకోవాలి. ఆ ఆంజనేయ స్వామి మరోసారి పవన్ను రక్షించా రక్షించాడని కూడా ఖచ్చితంగా అనుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా పవర్ స్టార్ pawankalyan అయినా, andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు అయినా, రాజకీయాలు వేరు, పార్టీలు వేరు, వాళ్ళ వ్యక్తిగతం వేరు. ఎవరైనా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుడు వీళ్ళందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలుతో పాటు ఆయుష్ను కూడా బలంగా మెండుగా ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోకి అందరం ఓ లైక్ కొట్టే ప్రయత్నం చేద్దాం.